కుప్పం పట్టణంలో రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్ వార్డు కౌన్సిలర్తో సమావేశం నిర్వహించారు.
చిత్తూరు జిల్లా కుప్పం రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్ 10 వార్డులకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా కుప్పం పట్టణంలోని ఆయన నివాసంలో 10 వార్డుల కౌన్సిలర్లతో సెంథిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికలకు కౌన్సిలర్లు అందరూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన పథకాలను ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు వివరించాలన్నారు. తమ వార్డుల్లో వైసీపీకి భారీ మెజార్టీ వచ్చేలా కౌన్సిలర్లు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.